అసలు రాజేస్తాడు.
తీసుకురామంటున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. ఈరోజు కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో న్యూ కేటగిరీ విభాగానికి అయితే ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుందండి. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి RK bulls వేటపాలెం. ఏడున్నాయా వెళ్ళిపోయినాయి ముందరకి. సింహాచలం, అరుణాచలం అండి. ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
బావ మసూద్ రెడ్డి గారు ఆ బెంచ్కి కట్టేదాన్ని.
బుల్స్ వస్తే పెడతానండి, నాకైతే ఐడియా లేదు. కట్టేసేవింది.
దాన్ని 2 నిమిషాలు ఆడ ఆపు, దోణ తీసురా.
ఏ వచ్చా వచ్చా చాలా డేస్ తర్వాతే.
రావు, వాడికి నువ్వు తీసురా బాలుగా.
సమరసింహ,
అన్నా దాన్ని ఎవరికని ఎవరికని మసూద్ రెడ్డి గారు అన్నాడు,
సింహాచలం,
కట్టేశాడా? సుధానా వెళ్తున్నావా? అది దాని దగ్గర కూర్చోగలిగా చెప్పు, ఎదురు చెప్పు.
అరుణాచలం.
నువ్వురా
బాలయ్య ఈవినింగ్ వస్తాయి. అవునండి,
ముందరా
బాలయ్య ఈవినింగ్ వస్తుంది.
మళ్ళీ పెట్టు చెట్టుకి చెట్టుకి. ఆగురు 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 ఆగురు.
అది ఇంకా ఫుల్ సాంగ్లు 2 సాంగ్స్ ఉన్నాయి. నేను రాత్రి ఒకటి పెట్టిన సాంగ్, ఇది ఇంకొక సాంగ్. ఫుల్ వీడియోస్ కొంచెం ఎడిట్ చేసి ఆ సాంగ్స్ యాడ్ చేసి వదులుతాను.
ఏయి కలకనా
ఫుల్ వీడియో బాగున్నాయి. నేను విన్నా రాత్రి.
అది కూడా పైప్ పగిలిందా?
మూడు కదా.
పో గడ్డి పీసు చేప.
సాంగ్ కోసం. ఓకే ఓకే, పెడతా పెడతా. అంటే 3 మినిట్స్ కదా, 3 మినిట్స్కి సాంగ్ తగ్గట్టు వీడియో క్లిప్స్ తీయాలి.
ఫోన్ చేసి అడుగుతూనే కొడుకు దీని కాకుండా గడ్డి కాసేపు కాసేపు పైకి పట్టుకో.
పందెంలో జరిగేది, పందెం బయటవి అన్ని క్లిప్స్ తీసి.
ఫోన్ చేయన్నా ఎదురండి మనం.
అది సాంగ్ ఈయన ఉన్నాడు కదా సుధాకర్ అన్న, సుధా టీవీ అన్న సాంగ్ అది తీసుకొచ్చింది. ఆయన కూడా ఇవ్వాలి వీడియోస్ చేసి. ఆయన నేను ఒకేసారి వదులుతాం.
ఆ పాట బాగుంది కదా.
మోహన్ బ్రో పాత రికార్డు ఎంతేడా గుర్తులేదా?
తోడు ముక్కని కవర్ కానీ తీసుకో దీన్ని గొర్ర.
హిమాచలం అరుణాచలం అండి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. అలాగే జూనియర్ విభాగం గిత్తలు కూడా రావడం జరిగింది.
అరే పెట్టి తీసావా?
సమరసింహ
ఆడ దేనికి ఆడ ఎద్దులు కడుగుతుంటే ఎదురు ఇట్రా. ఎల్రా ఎల్రు అడిగేస్తాం వెళ్ళు.
దా
కోసం ఉంటే ఒకటి తెంకొనరా.
దా దా. జయసింహ అక్కడ ఉందండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం. అవునండి జయసింహ సైలెంట్గా ఉంటుంది. ఏడా ఎందుకు కట్టేశారు? సీనియర్ ఉంది మరి. సీనియర్ కూడా వస్తాయండి ఈరోజు ఈవినింగ్ వస్తాయి. అంటే కేటగిరీ ఎద్దులు దింపేసి జూనియర్ ఒక జత, సీనియర్ ఒక జతను తీసుకొని వస్తాయి. ఇంకా కంటిన్యూ ఉంటే లైవ్లు ఉంటాయి. చాలా బందోబస్తు వచ్చామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మిగతా జతలు కూడా మీకైతే అప్లోడ్ చేసి చెప్తాను. 9ంటికి డ్రా తీస్తూ ఉన్నారు, 8:30 9ంటికి డ్రా తీస్తూ ఉన్నారు. 10ంటికి పందెం స్టార్ట్ అన్నారు. చూడాలి ఇంకా, తెలీదండి నాకు సింహ గురించి. జూనియర్స్ 2 జతలు, రెండో జత ఐడియా లేదు నాకు ఏది వస్తుందో. ప్రస్తుతానికైతే ఒక జత వచ్చింది, రెండో జత కూడా వస్తుంది. ఏ వస్తే తెలియదు. బాలయ్య అయితే వస్తుంది, అదే లెజెండ్ అయితే వస్తుంది. లెజెండ్ పక్కన ఏదో మనకు ఐడియా లేదు.
విష్ణువర్ధన్ గారు హాయ్ అండి. పండు ఒంగోలు bulls hi. Junior 2 pairs, అవునవును జూనియర్ 2 పేర్స్. సెకండ్ పేర్లో లెజెండ్ ఒకటి, ఇంకొకటి తెలీదు. సింహ రాదు బ్రో. సరే అండి, మిగతా జతలు పెట్టాలి కదా, మిగతా జతలు కూడా పెట్టి మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తాను, ఓకేనా? మిగతా జతలు కూడా తీయాలి.